Guppedantha Manasu serial fame Raksha alias Vasudha ఈరోజు తన సోషల్ మీడియా అకౌంట్లో తన cute cute photos అన్నింటినీ కూడా పోస్ట్ చేసుకోవడం జరిగింది. ఆ ఫొటోస్ అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. రక్షా మేడం మామూలుగానే క్యూట్గా ఉంటారు, ఇంకా ఆ ఫొటోస్లో మరింత క్యూట్గా ఉన్నారు. దాంతోపాటు ఒక పోస్ట్ కూడా పోస్ట్ చేయడం జరిగింది. అదేంటంటే be good in real life, not just in social media. Social మీడియాలో మంచిగా ఉండడం కాదు, మన రియల్ లైఫ్లో మనం మంచిగా ఉంటే చాలంటూ ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. ఇంకా తన వైట్ కలర్ డ్రెస్లో తన ఫొటోస్లో చాలా చాలా బాగుంది. ఇంకొకటి ఏంటంటే ఏఐతో చిన్నపిల్లల ఆ ఫొటోస్ని క్రియేట్ చేస్తూ ఉంటున్నారు. రీక్రియేషన్లో ఒక చిన్న పాప సేమ్ అదే విధంగా ఉంది, చాలా చాలా క్యూట్గా ఉంది. అది కూడా చాలా పెట్టారు ఫొటోస్ అన్నీ కూడా తన సోషల్ మీడియా అకౌంట్లో ఈరోజు పోస్ట్ చేసుకోవడం జరిగింది. You can ask the flowers, I sit hours telling all the blue birds the coo bird అంటూ ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. డే టు నైట్ అంటూ మరొక పోస్ట్ని తన సోషల్ మీడియా అకౌంట్లో వైట్ డ్రెస్లో ఉన్నటువంటి డ్రెస్తో ఉన్నటువంటి ఫొటోస్ని తన సోషల్ మీడియా అకౌంట్లో ట్యూస్డే అంటూ పోస్ట్ చేసుకోవడం జరిగింది. వీటన్నిటికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.